Hello guys, welcome back. ఈ వీడియోలో మనం ఈసీఐఎల్ నుంచి వచ్చిన అప్రెంటిస్ ఆఫర్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనకి ఐదర్ బీటెక్ ఆర్ డిప్లొమా చేసిన వాళ్ళకి ఈ అప్రెంటిస్ చేయడానికి పాసిబిలిటీ ఉందండి. సో జనరల్గా మనకు ఒక డౌట్ ఉంటుంది, ఇంటర్న్షిప్కి అప్రెంటిస్కి డిఫరెన్స్ ఏంటి అని. ఇంటర్న్షిప్ అనేది షార్ట్ టర్మ్ అనమాట, అంటే up to maximum of six months వరకు ఉండొచ్చు. Most of the companies one month, three months offer చేస్తుంటాయి. కొన్ని కంపెనీస్ సిక్స్ మంత్స్ కూడా ఆఫర్ చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ అప్రెంటిస్ అంటే ఏంటంటే మోర్ దాన్ సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని మనం లాంగ్ టర్మ్ అని చెప్పేసి అంటాం. సో ఇది వచ్చేసి మనకి వన్ ఇయర్ వరకు ఉండొచ్చు, టూ ఇయర్స్ వరకు కూడా ఉండడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. సో ఈ పర్టికులర్ రోల్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది అఫీషియల్ వెబ్ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనబడుతుంది, online applications are invited for the engagement of graduate engineering apprentice. అంటే ఎవరైతే బీటెక్, బీఈ కంప్లీట్ చేశారో వాళ్ళకి, తర్వాత డిప్లొమా టెక్నీషియన్ అప్రెంటిస్ అంటే డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎట్ ఈసీఐఎల్ హైదరాబాద్. సో ఇది దీని డీటెయిల్స్ ఇక్కడ. సో మనకు కావాల్సింది ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ క్లిక్ చేసినప్పుడు మనకి డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి as on December thirty first. Five years S C S T వాళ్ళకి రిలాక్సేషన్ ఉంటుంది. త్రీ ఇయర్స్ వచ్చేసి ఓబీసీ అండ్ టెన్ ఇయర్స్ వచ్చేసి పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళకి ఈ రిలాక్సేషన్ ఉంటుంది. ఈ ఎవరైతే ఈ కేటగిరీలో ఉన్నారో ఆ రిలాక్సేషన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ పీరియడ్ వచ్చేసి వన్ ఇయర్ అనమాట. సో అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే January first two thousand twenty five నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరు ఎలిజిబుల్ దీనికంటే ఇక్కడ ఎవరైనా బీఈ బీటెక్, ఇక్కడ మీరు చూడొచ్చు, బీఈ బీటెక్ కానీ డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎప్పటి వరకు కంప్లీట్ అవ్వాలి, April first two thousand twenty two వరకు కంప్లీట్ అయిన వాళ్ళు ఈ అప్రెంటిస్కి ఎలిజిబుల్ అనమాట. అంటే two thousand twenty two twenty three batch కానివ్వండి, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కానివ్వండి, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కానివ్వండి, ఎలిజిబిలిటీ ఉంటుంది. Candidate residing all over India and only Indian residents are eligible to apply. ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా అనమాట. సో ఎలా అప్లై చేయాలి మనం చూద్దాం. I will show you the process here ఎలా అనేది. On based on number of applications they got in online, వాళ్ళని స్క్రీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఎలిజిబుల్ క్రైటీరియా మ్యాచ్ అయిన వాళ్ళని హైదరాబాద్ ఈసీఐఎల్ సెంటర్కి కాల్ చేస్తారనమాట. దేనికోసం ఇది? సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. సో ఆ కాల్ చేసినప్పుడు మనం ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకురావాలి. ఏంటి? ఆన్లైన్ రిజిస్టర్డ్ అయిన అప్లికేషన్ తీసుకురావాలి, ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకురావాలి, ఈ ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ఉంటే ఆ కరస్పాండింగ్ సర్టిఫికేట్స్ తీసుకురావాలి. సో ఈ ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ అవన్నీ కూడా ప్రిస్క్రైబ్డ్ ప్రొఫార్మాలో తీసుకురావాలి. ఆ ప్రొఫార్మా మనకి దీంట్లో ఉంది, అక్కడి నుంచి తీసుకురావాలి. సో ఎవరైతే కంప్లీట్ చేశారో సీజీపీఏ వచ్చేసి మినిమం సీజీపీఏ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. అయితే మనకి ఇక్కడ పర్సంటేజ్ సీజీపీఏ రెండు కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎవరైతే సీజీపీఏ ఉన్నారో దానికి ఈక్వలెంట్ సిక్స్టీ అని చెప్పేసి ఆ కరస్పాండింగ్ ఆర్గనైజేషన్ నుంచి మనకు తీసుకురావాలి. సో ఇది వెన్యూ అనమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఈ లొకేషన్లో అటెండ్ అవ్వాలి. And the are the general conditions ఏంటి? ఫిజికల్లీ పీడబ్ల్యూడి కేటగిరీ అయితే ఫార్టీ పర్సెంట్ ఎబో ఉంటేనే దానికి రిజర్వేషన్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. సో ఇవన్నీ జనరల్ కండిషన్స్ మీరు చూడొచ్చు, ఈ డాక్యుమెంట్ వెబ్సైట్లో ఉంది.
సో ఇక్కడ పోస్ట్ అనౌన్స్మెంట్ వచ్చేసి twenty eleven two thousand twenty four అండి. లాస్ట్ డేట్ వచ్చేసి one twelve two thousand twenty four. So ఒకసారి మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాత ప్రొవిజనల్ సెలెక్షన్ మనకి ఈసీఐఎల్ వెబ్సైట్లో డిస్ప్లే అవుతుంది. ఎప్పుడంటే ఫోర్ ట్వెల్వ్కి డిస్ప్లే అవుతుంది. సో ఎవరైతే దీనిలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళు nine to ninth to eleven twelve two thousand twenty four వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. అప్రెంటిస్ వచ్చేసి one one two thousand twenty ఫైవ్లో స్టార్ట్ అవుతుంది, జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇదండి అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ. సో ఎప్పుడైతే మనకి ఈ click here for more details అని క్లిక్ చేస్తే, ఇది ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన అడ్వర్టైజ్మెంట్. ఇక్కడ మోర్ డీటెయిల్స్ అని క్లిక్ చేసినప్పుడు మనకి ఈ ఫార్మాట్ వస్తుంది. సో ఇక్కడ ఈ చూడొచ్చు, ఇక్కడ సేమ్ వన్ ట్వెల్వ్ వరకు four twelve nine twelve one one twenty five. So click here for apply అనగానే ఇక్కడ నుంచి మనం అప్లికేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేయొచ్చు. సో ఇదండి డీటెయిల్స్ ఇక్కడ. సో ఇది అడ్వర్టైజ్మెంట్, ఇది మనకి పబ్లిక్ అవైలబిలిటీ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేది. E C E, C S C, mechanical, triple E, E I. Total engineering graduates B Tech B E చేసిన వాళ్ళకి వచ్చేసి వన్ ఫిఫ్టీ అండ్ డిప్లొమా చేసిన వాళ్ళకి థర్టీ సెవెన్. అయితే ఈ అప్రెంటిస్ టైంలో ఇది పెయిడ్ అప్రెంటిస్ అండి. సో దానికి వచ్చేసి బీటెక్ వాళ్ళకి నైన్ థౌసండ్ అండ్ డిప్లొమా వాళ్ళకి ఎయిట్ థౌసండ్ శాలరీ పే చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే they can apply through this link. I will post the link in the description. That's all for now. Thank you. All the best.